తేజ న్యూస్ టీవీ కథనానికి స్పందించిన అధికారులు. కర్నూలు జిల్లా కోసిగి మండలం సిద్దప్పపాలెం నందుగల ఈశ్వర ఆలయానికి సమీపంలో ఉన్న ఇనుప విద్యుత్ స్తంభం వంగి ఉండి దానిపై విద్యుత్ తీగలు పడి ప్రమాదకర స్థితిలో ఉండటం, దాని పక్కనే అంగన్వాడీ కేంద్రం మరియు ఈశ్వర ఆలయం ఉండటంతో ఏ క్షణమైనా ప్రమాదం జరిగే అవకాశం ఉందని గ్రహించిన సిద్దప్పపాలెం కాలనీవాసులు తమ సమస్యను కోసిగి తేజ న్యూస్ టీవీ రిపోర్టర్ దృష్టికి తీసుకుని రాగా గురువారం రోజున తేజ టీవీ న్యూస్లో వచ్చిన విద్యుత్ స్తంభంతో పొంచి ఉన్న ప్రమాదం అన్న కథనానికి అధికారులు స్పందించారు. శుక్రవారం ఉదయం లైన్మెన్లను పంపించిన మండల విద్యుత్ అధికారి వీరేష్ కట్టర్ మిషన్ల సహాయంతో ప్రమాదకర స్థితిలో ఉన్న ఇనుప స్తంభాలకు తొలగించి ప్రజలకు ఊరట కలిగించారు. అనంతరం ప్రజలకు విద్యుత్ పరమైన సమస్యలు ఏమైనా ఉంటే తమ దృష్టికి తీసుకొస్తే వెంటనే పరిష్కారం చూపుతామని, వర్షాకాలం కావటంతో ప్రజలు విద్యుత్ స్తంభాలను తాకటం లేదా విద్యుత్ లైన్ల కింద నిలబడటం చెయ్యరాదని తెలిపారు. గత సంవత్సరం రోజులుగా ఉన్న సమస్యను పరిష్కరించేందుకు కృషి చేసిన తేజ న్యూస్ టీవీ యాజమాన్యానికి కోసిగి మండల కేంద్రంలోని సిద్ధపాలెం కాలనీవాసులు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
కరెంట్ రాకడ మునుపు ఒక ఏడాది రెండు ముందు వేసింటారు. ఎందుకంటే ఆడ ఈడ లైన్ సర్వీస్ లింకే లోపల
మామూలుగా అరవై ఏళ్ళు అంటుందా పెద్ద మనిషి? అరవై ఏళ్ళు అంటుందా?
అరవై ఏళ్ళు మా ఇంటికి మామే అరవై ఆరులో వేయించాము.
ఈ స్క ఈ క ఈ కొ కొత్త కమ్మాన్ని పెట్టి ఏడాది పైన ఉంటుంది పెద్ద మనిషి. కొత్త కమ్మాను
ఏడాది.
ఇది తీయలేదు అప్పుడు, ఎందుకు తీయలేదు? ఈ కమ్మని తీయలేదు అప్పట్లోనే, తీసింటే బాగుండు కదా.